Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి అంశంలో గ్యాస్ట్రిక్ డిజార్డర్స్, అలాగే వీటికి సంబంధించినటువంటి ఒక హోమియో మంచి రెమెడీ గురించి మనం చెప్పుకుందాం. గ్యాస్ట్రిక్ డిజార్డర్స్లో కడుపులో నొప్పి, మంట, తేన్పులు అధికంగా ఉండడం లాంటిది మనం చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా చూస్తూనే ఉంటాం. మనం వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ట్యాబ్లెట్ తెచ్చేసుకొని వాడేసుకుంటూ ఉంటాం. వీటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే ఎక్కువ కాలంగా వాడడం వల్ల, ఎప్పుడో ఒక మాత్ర వాడితే రాదండి. ఇలా కడుపు ఉబ్బరంగా ఉండడము, విపరీతంగా తేన్పులు రావడము, వామిటింగ్ వచ్చినట్టుగా అనిపించడము, ఇలాంటి లక్షణాలు మనకు పదే పదే కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఏవైనా జ్వరం కానీ మలేరియా కానీ వచ్చి తగ్గుతున్న క్రమంలో జరగవచ్చు. లేదా తీవ్రమైనటువంటి రక్తహీనత ఉంటే కూడా ఆకలి సరిగ్గా అవ్వదు. అలా ఆకలి అవ్వకపోవడం వల్ల కూడా ఈ విధంగా నీరసంగా ఉండడము లాంటి లక్షణాలు కూడా మనం కనపడవచ్చు. అయితే ఈ లక్షణాలకు, ఈ గ్యాస్ట్రిక్ తాలూకు లక్షణాల్లో రెండు అంశాలు ఉంటాయండి. కడుపు భాగంలో ఏర్పడేటువంటి పుండ్ల వల్ల ఈ లక్షణం అనేది కనపడుతుంటుంది. దాన్ని గ్యాస్ట్రిక్ అల్సర్ అంటాము. ఈ కండిషన్లో ఏమవుతుంది, కొందరిలో మనం చూస్తూ ఉంటాం, ఫుడ్ తినాలనిపిస్తుంది, ఆకలేస్తుంది, వెంటనే తినగానే కడుపు నొప్పి పెరిగిపోతుంది. ఆకలేసింది, అన్నం తిన్నాము లేదా ఫుడ్ తిన్నాము, కడుపు నొప్పి ఎందుకు పెరిగిందండి అని ఆశ్చర్యపోతాం. ఇది గ్యాస్ట్రిక్ అల్సర్కి సంకేతం. అంటే కడుపులో పుండు ఉంటే ఈ విధంగా జరుగుతుంది. ఇంకా కొందరికి ఎలా ఉంటుంది, ఫుడ్ తినగానే కడుపు నొప్పి కాస్త తగ్గిపోతుంది. అది డియోడినల్ అల్సర్కి సంకేతం. డియోడినం అంటే కడుపు దిగువ భాగంలో ఉండేటువంటి సి ఆకారంలో ఉండేటువంటి చిన్న పేగు. ఆ పేగులో పుండుంటే కడుపు ఫుడ్ తినగానే తగ్గుతుంది నొప్పి. ఆ పై భాగంలో, కడుపు భాగంలో ఉంటే ఫుడ్ తినగానే నొప్పి పెరుగుతుంది. ఆ విధంగా గ్యాస్ట్రిక్ అల్సర్కి డియోడినల్ అల్సర్కి వ్యత్యాసం ఉందండి. ఇక ఇవి దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు చాలా నర్వస్ హెడేక్ కూడా ఉంటుంది. నర్వస్ హెడేక్ అంటే లైక్ ఏదైనా మనం పనిలో ఉన్నాము, ఆ పని టాస్క్ అయిపోవాలి, తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నాం, ఆరింటికల్లా పని అయిపోవాలి, కానీ ఆరున్నర కావస్తుంది, ఇంకా పని అవ్వట్లేదు అన్నప్పుడు తీవ్రమైన టెన్షన్కి గురవుతాం చూసాము. దీనివల్ల విపరీతమైన హెడేక్ వస్తుంది. దీన్ని నర్వస్ హెడేక్స్ అంటాము. ఈ నర్వస్ హెడేక్స్ మూలంగా కూడా మనకు చాలా మైగ్రేన్ తాలూకు లక్షణాలు తలెత్తే ప్రమాదం ఉంటుంది. అండ్ ఈ గ్యాస్ట్రిక్ డిజార్డర్స్, ఈ నర్వస్ హెడేక్స్ వల్ల చాలామంది అడిక్ట్ అవుతూ ఉంటారు, ఆల్కహాల్కి అడిక్ట్ అవుతూ ఉంటారు. ఆల్కహాల్ తీసుకుంటే బాగుంది, చాలా బెటర్గా ఉంది అనేటువంటి ఒక అపోహకు లోనవుతూ ఉంటారు. దీనివల్ల ఇంకో కొత్త వ్యాధుల్ని కొని తెచ్చుకోవడమే, కొత్త సమస్యను కొని తెచ్చుకోవడమే తప్పించి ఇంకేటువంటి ఉపయోగము లేదండి. సో ఆ విధంగా ఈ మూడు అంశాలకు తగ్గించేందుకు ఒక అద్భుతమైనటువంటి హోమియోపతి మందు పేరే ఏంజెలికా. ఏంజెల్, అక్కడే మనం చెప్తున్నాం ఒక దేవదూతలాగా హెల్ప్ అవుతుందని. ఏంజెలికా అనేటువంటి హోమియోపతి మెడిసిన్ ఉంటుందండి. దీని యొక్క సిరప్ అద్భుతంగా పనిచేస్తుంది. దేని దేనికి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి గ్యాస్ట్రిక్ లక్షణాలకు పనిచేస్తుంది, అలాగే నర్వస్ హెడేక్స్కి పనిచేస్తుంది, అలాగే ఆల్కహాల్ని తగ్గించేయాలి అంటే తీసుకోకూడదు అనేటువంటి కోరికను పెంచుతుంది. అంటే మనకి ఇంకా ఆల్కహాల్ దూరంగా వాసన చూసినా కూడా మనకు పడదు, నచ్చదు. ఒకవేళ బలవంతంగా తీసుకున్నారే అనుకోండి, వామిటింగ్ అయిపోతుంది ఆల్కహాల్, అంత అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఇది బ్రెయిన్లో అంత బాగా స్టిమ్యులేట్ చేస్తుంది, అంటే అడిక్షన్కి డీ అడిక్షన్కి చేసేందుకు అద్భుతంగా పనిచేస్తుంది. కొందరికి పొగాకు వాసన పడదు, కొందరికి ఆల్కహాల్ వాసన పడదు. అలా ఇప్పుడు దీర్ఘకాలికంగా మందు తాగుతున్న వ్యక్తులకు కూడా ఆల్కహాల్ని దూరంగా పెట్టేందుకు అద్భుతంగా పనిచేస్తుంది. నా దగ్గర ఒక పేషెంట్కి ఇచ్చాను ఈ ఇదే సిరప్ని విత్ కొన్ని హోమియోపతి మందులతో పాటు కొంతకాలం రెగ్యులర్గా కోర్సు లాగా వాడిన తర్వాత ఆ వ్యక్తి ఎలా ఉండేదంటే, నా దగ్గరకు వచ్చే ముందు ఉదయం నాలుగున్నర ఐదింటికి లేస్తే ప్రతి గంట గంటన్నర వ్యవధిలో ఆల్కహాల్ తీసుకోవడమే, గంట గంటన్నర వ్యవధిలో. అలా ఎంతసేపు? మేలుకువ ఉన్నంతసేపు. అలా రోజులో ఎన్నిసార్లు? పదిసార్లు కావచ్చు, ఇరవై సార్లు కావచ్చు. ఇది డిప్సోమానియా అనేటువంటి మానసిక వ్యాధి, అంటే దీర్ఘకాలికంగా మందు తాగలేనటువంటి వ్యాధి. ఇలాంటి లక్షణాలను తగ్గించేందుకు ఈ ఏంజెలికా అనేటువంటి హోమియోపతి మందు అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ తీవ్రమైన తలనొప్పి కానివ్వండి, ఆల్కహాల్కి దూరంగా ఉండాలనుకునే విషయం కానివ్వండి, గ్యాస్ట్రిక్ లక్షణాలు కానివ్వండి, వీటన్నిటిని సూపర్ సొల్యూషన్ అనేది హోమియోలో ఉంటుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, వీటికి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కాంప్లికేషన్స్ కూడా లేవు. సో రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకుంటే చాలా చక్కగా ఈ సమస్యలు తగ్గుతాయి. మీలో ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా కాల్ చేయండి. మన మెడిసిన్స్ అనేవి మీరు రాలేని పక్షంలో హైదరాబాద్ సెంటర్ నుంచి కొరియర్ ద్వారా, పోస్ట్ ద్వారా కూడా పంపించబడతాయి. సో ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్స్. రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడ కలుసుకుందాం. Keep watching. Thank you.